పార్లమెంట్లో అనుసరించే వ్యూహం, నిధుల సాధనకు సమన్వయంపై సీఎం చంద్రబాబు అధ్యక్షతన టీడీపీ పార్లమెంటరీ పార్టీ సమావేశం నిర్వహించింది. పార్టీ ఎంపీలు, ముఖ్య నేతలు ఈ సమావేశానికి హాజరయ్యారు. వైసీపీ ఐదేళ్లలో సాధించలేనివి కూటమి ప్రభుత్వం ఏడు నెలల్లోనే సాధించినట్లు ఎంపీ కలిశెట్టి అప్పలనాయుడు అన్నారు. అమరావతి, పోలవరం, స్టీల్ ప్లాంట్కు ప్యాకేజ్ తీసుకొచ్చినట్లు గుర్తు చేశారు. కేంద్రం నుంచి మరిన్ని నిధులు రాబట్టేందుకు సమిష్టిగా కృషి చేస్తామని ఎంపీలు చెప్పారు.
మాకు మంత్రులకి అలాగే ఎంపీలకి సంబంధించిన మొన్న కమిటీ వేసి ఆ డిపార్ట్మెంట్ వారికి సమన్వయం చేయమన్నారు. మేము కూడా సమన్వయం చేసి నిధులు తీసుకురావడానికి ప్రయత్నం చేస్తున్నాం. ప్రతి ఎంపీ కూడా ఈరోజు ఒక ఒక బాధ్యతతో, ఒక సమన్వయంతో ముఖ్యమంత్రి గారు కానీ లేకపోతే మంత్రులు కానీ ఏదైతే వారు సూచించిన ప్రకారంగా అన్ని కూడా వెళ్ళి ఈరోజు మేము ఆ మంత్రులను కలిసి తీసుకొస్తున్నాం. ఖచ్చితంగా డబుల్ ఇంజిన్ సర్కారు వస్తే ఎంత బాగుంటుందనే రాష్ట్రం కోరుకున్నారో అది నెరవేరబోతుంది, నెరవేరుతుంది. ఖచ్చితంగా ఈ ఐదేళ్ళ పరిపాలన మనం చూస్తున్నాం. మరొక యాభై ఏళ్ళు సంపదను సృష్టించే పరిస్థితి వచ్చింది కనుక ఈరోజు రేపు బడ్జెట్లో కూడా ఆంధ్రప్రదేశ్కి మంచి అవకాశాలు వస్తాయని చెప్పి మీ ద్వారా మేము తెలియజేసుకుంటున్నాం.
మనం చూస్తున్నాం, గత డబుల్ ఇంజన్ సర్కారు వచ్చిన ఆరు నెలల నుంచి రాష్ట్రానికి ఎన్నో నిధులు, అంతేకాకుండా ఎన్నో ప్రతిష్టాత్మక సంస్థలు రావడం జరిగింది. అదేవిధంగా ఈ బడ్జెట్లో కూడా తప్పకుండా రాష్ట్రానికి మేలు జరిగే విధంగా చూశాం. గత ఐదు సంవత్సరాల్లో రాష్ట్రం ఎంతో దారుణమైన ఆర్థికంగా వెనకబడిపోయి ఉంది. వాటిలన్నిటికీ ఇబ్బంది లేని విధంగా ఇవాళ గౌరవ ప్రధాన మంత్రి గారు, అంతేకాకుండా గౌరవ ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ గారితో పలు దఫాలు ముఖ్యమంత్రి గారు, మంత్రులు అందరూ వెళ్ళి చర్చించడం జరిగింది. వాటి అన్నీ కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి తగు రీతిలో అన్ని విధాల మంచి అవకాశాలుండి తప్పకుండా రాష్ట్రం మళ్లీ అభివృద్ధి చెందిన రాష్ట్రాల సరసన చెందే విధంగా కేంద్ర బడ్జెట్ ఉండబోతుంది. తప్పకుండా మేమందరం అదే ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. డబుల్ ఇంజన్ సర్కార్ రాష్ట్ర ప్రయోజనాలను కాపాడుతుందని తెలియజేస్తున్నాం.